Praise the lord. రాజులను రాజ్యాలను పాలించి యేసయ్య నామములో మీ అందరికీ మా హృదయపూర్వక వందనాలు తెలియపరుస్తున్నాం. ఈనాటి ప్రవచన నెరవేర్పు 2023 నవంబర్ 4వ తేదీన దేవాది దేవుడు ప్రవక్త తిరుత్వం గారి ద్వారా 13వ అంశంగా రాష్ట్రంలో పొంతనలేని వివాదాలు జరగబోతున్నట్లు ప్రవచించిరి. చెప్పబడిన ప్రవచనం నెరవేర్పు జరుగుచున్నది. కాబట్టి రాష్ట్రంలో జరుగుతున్న విపత్కర పరిస్థితుల కొరకు ప్రార్థిద్దాం. రాజ్యాధికారం కలిగిన దేవుడు రాష్ట్రాన్ని సంరక్షించునుగాక. ఆమేన్.
ఉంది. 13 ఆంధ్రాలో పొంతన లేని వివాదాలు జరగబోతా ఉన్నవి. అసలు జరుగుతున్నటువంటి వాటికి సంబంధించిన పొంతన లేని వివాదాలు జరగబోతా ఉన్నాయి ఆంధ్ర రాష్ట్రంలో. ఆంధ్రాలో పొంతన లేని వివాదాలు జరగబోతా ఉన్నవి. అసలు జరుగుతున్నటువంటి వాటికి సంబంధించిన పొంతన లేని వివాదాలు జరగబోతా ఉన్నాయి ఆంధ్ర రాష్ట్రంలో.
తిరుమల లడ్డూ చుట్టూ వివాదం ముదురుతోంది. వైసీపీ అధికారంలో ఉన్నప్పుడు తిరుమల లడ్డూ తయారీలో యానిమల్ ఫ్యాట్ కలిసిన నెయ్యి వాడారని ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు ఆరోపించారు.
తిరుమల లడ్డూ కల్తీ అంశం పెద్ద దుమారాన్ని రాజేస్తోంది. తెలుగు రాష్ట్రాల్లోనే కాదు, నేషనల్ వైడ్ గా హాట్ టాపిక్ గా మారిపోయింది. ఆ వెంకటేశ్వరుడి ప్రసాదంలో యానిమల్ ఫేటా హరి హరి అంటూ భక్తులు ఆందోళన వ్యక్తం చేస్తున్నారు.
తిరుమల లడ్డూ అంశంపైనే ఇప్పుడు సర్వత్రా చర్చ జరుగుతోంది. సీఎం చంద్రబాబు నాయుడు ఆరోపించినట్టుగానే లడ్డూ ప్రసాదంలో జంతువుల కొవ్వు ఉన్నట్టు తేలింది. లడ్డూ తయారీలో కల్తీ జరిగిన మాట వాస్తవమేనని టీటీడీఈఓ శ్యామలరావు అన్నారు. జంతువుల కొవ్వు నెయ్యిలో కలిసినట్టు ఎన్డీడీబీ తేల్చిందన్నారు. తిరుమల లడ్డూ తయారు చేసే నెయ్యిలో కొవ్వు అనేది ఓ కట్టుకథ అన్నారు మాజీ సీఎం జగన్. ఇంత దుర్మార్గమైన పని ఎవరైనా చేయగలరా అని ప్రశ్నించారు. చంద్రబాబుది దేవుడిని కూడా రాజకీయాలకు వాడుకునే దుర్మార్గమైన మనస్తత్వమని మండిపడ్డారు. ఏపీ డిప్యూటీ సీఎం పవన్ కూడా ఘాటుగానే స్పందించారు. ప్రజల మనోభావాలు గౌరవించకుండా ఆలయ పవిత్రతను దెబ్బతీశారని మండిపడ్డారు. ప్రజల మనోభావాలతో ఎవరూ చెలగాటమాడితే సహించబోమని హెచ్చరించారు. ఈ వివాదంపై రాజకీయ పార్టీల నేతలు, ప్రజా సంఘాల నేతలు స్పందించారు. ఈ విషయంపై సమగ్ర విచారణ జరిపి దోషులను శిక్షించాలన్నారు. భక్తుల మనోభావాలు దెబ్బతీసిన ఈ అంశంపై సీబీఐ విచారణ చేయాలని మరికొందరు డిమాండ్ చేశారు. మొత్తంగా ఈ టాపిక్ నేషనల్ వైడ్ గా చర్చనీయాంశమైంది.
తిరుమల శ్రీవారి ప్రసాదంలో కల్తీ అంశం చినికి చినికి గాలివానగా మారుతోంది. సరిహద్దులు దాటి అన్ని కార్నర్స్ కు చేరిపోయి చిత్ర విచిత్రమైన వివాదాలకు దారితీస్తోంది. ఇందులో లేటెస్ట్ అప్డేట్ ఏంటంటే శ్రీవారి లడ్డూతో సినిమా హీరోల మధ్య అగాధం ఏర్పడ్డం. Don't be silly అని ఒకరంటే నేనేమన్నాను బాసు అని ఇంకొకరు. ఇలా తెర వెనక రసవత్తరంగా మారింది ప్రసాద వివాదం.
ఆంధ్రాలో పొంతన లేని వివాదాలు జరగబోతా ఉన్నవి. అసలు జరుగుతున్నటువంటి వాటికి సంబంధించిన పొంతన లేని వివాదాలు జరగబోతా ఉన్నాయి ఆంధ్ర రాష్ట్రంలో.
ఈ మధ్య కాలంలో ఎక్కువగా జనాల నోళ్లలో నానింది ఈ అఘోరి. ఎస్, నాగసాధువుల గురించి విన్నాం, అఘోరా గురించి విన్నాం, ఇప్పుడు అఘోరి గురించి వింటున్నాం. గత కొన్ని రోజులుగా తెలంగాణలో ఈ అఘోరి హాట్ టాపిక్. ఆత్మార్పణ చేసుకుంటా అంటూ ప్రకటించి అందరినీ టెన్షన్ కి గురిచేసింది.
అఘోరి అలియాస్ శ్రీనివాస్ మంచిర్యాల జిల్లా కుస్నాపల్లిలో హైటెన్షన్ క్రియేట్ చేశారు. ఆత్మార్పణ చేసుకుంటానని హడలెత్తించారు. దీంతో పోలీసులు అఘోరిని గృహ నిర్బంధంలో పెట్టారు.
పేరు అఘోరి, ప్రచారం సనాతనం. కానీ ఆమె చేష్టలన్నీ పబ్లిసిటీ పిచ్చిలా కనిపిస్తోంది. తెలుగు రాష్ట్రాల్లో ఇప్పుడెక్కడ చూసినా అఘోరీ మ్యాటరే. ఒంటిపై నూలు పోగు లేకుండా కారులో షికారు చేస్తూ రోజుకో ప్రాంతంలో నానా రచ్చ చేస్తోంది. అఘోరి వింత పోకడ అందరి కళ్ళు బయళ్లు కమ్మేలా చేస్తోంది. ఇంతకీ అఘోరి ఆపసోపాల వెనక అసలు కథ ఏంటి?
అటు ఆంధ్రాలో ఇటు తెలంగాణలో కొద్ది రోజులుగా అఘోరి హల్చల్ చేస్తోంది. ఇవాళ మంగళగిరిలో ఆమె చేసిన హడావిడి పీక్స్ కు వెళ్ళింది. విజయవాడకు వెళ్లే బైపాస్ రోడ్డుపై బైఠాయించి ఆందోళనకు దిగింది Aghori. AP deputy CM Pawan Kalyan ను కల్పించాల్సిందే అని పట్టుబట్టడంతో పోలీసులు ఒక్కసారిగా ఉలిక్కిపడ్డారు. ఆమెను తరలించే ప్రయత్నం చేయగా ఆగ్రహంతో రగిలిపోయింది. దాడి చేసినంత పని చేసింది. ఇక చేసేదేమీ లేక చివరకు అఘోరిని తాళ్లతో బంధించి పోలీసులు అదుపులోకి తీసుకున్నారు.
ఆంధ్రాలో పొంతన లేని వివాదాలు జరగబోతా ఉన్నవి. అసలు జరుగుతున్నటువంటి వాటికి సంబంధించిన పొంతన లేని వివాదాలు జరగబోతా ఉన్నాయి ఆంధ్ర రాష్ట్రం.
ఏపీ తమిళనాడులో ఇప్పుడు సనాతన ధర్మానికి సంబంధించిన ఇష్యూ హాట్ టాపిక్ గా మారింది. పైగా ఈ అంశంపై ఇటు AP deputy CM Pawan Kalyan చేసిన వ్యాఖ్యలు తమిళనాడు రాజకీయాల్లోనూ సెగలు రేపుతున్నాయి. తమిళనాడు డిప్యూటీ సీఎం ఉదయనిధి గతంలో చేసిన వ్యాఖ్యలే ఇందుకు కారణం. సనాతన ధర్మం వైరస్ లాంటిది, దాన్ని నాశనం చేయాల్సిన అవసరం ఉందని గతంలో ఉదయనిధి స్టాలిన్ సంచలన కామెంట్స్ చేశారు. నిన్న వారాహి సభలో సనాతన ధర్మానికి సంబంధించిన డిక్లరేషన్ సందర్భంగా AP deputy CM Pawan Kalyan పరోక్షంగా గట్టి వార్నింగ్ ఇచ్చారు. సనాతన ధర్మాన్ని ఎవరూ ఏమీ చేయలేరని, దాన్ని నిర్మూలించాలంటే వారే తుడిచిపెట్టుకుని పోతారన్నారు పవన్ కళ్యాణ్. ఈ మాటను తిరుపతి బాలాజీ పాదాల సాక్షిగా చెబుతున్నారని తమిళంలో చెప్పారు.
వందనాలయా యేసు వందనాలయా, వందనాలయా యేసు వందనాలయా. వంద.